రైట్, మీ కూటమిని మీ కూటమిని జనాలు ఎందుకు welcome చేస్తారు? వైసీపీని ఎందుకు, అంటే మీ మీ అనాలిసిస్ మీ వ్యూ ప్రకారం అడుగుతున్నాను నేను, కూటమిని ఎందుకు welcome చేస్తారు? రైట్ రైట్ బాజీ బాజీ గారు, స్పష్టంగా వైసీపీ నేత నారాయణ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్తున్నారు, అన్ని స్కీమ్స్ చేసాం, అన్ని స్కీములు అంటే ఇవ్వని హామీలు కూడా పూర్తి చేసాం, ఖచ్చితంగా జనాల మద్దతు తమకే ఉంటుందని చాలా బలంగా చెప్తున్న పరిస్థితి ఉంది.
చెప్పండి చెప్పండి వెంకట్ గారు.
నిజంగా గ్రౌండ్లో అటువంటి పరిస్థితి ఉందా?
నేను ఒకటే అడుగుతున్నానండి వైసీపీ నేతని, ఇప్పుడు రాజధాని విషయంలో మూడు రాజధానులు సమగ్రంగా అభివృద్ధి చేద్దామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేశారని చెప్తున్నారు వారు. ఇదే అంశాన్ని, రాజధాని అంశాన్ని ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏ సిద్ధం సభలో కూడా మేము రాజధాని ఇలా చేస్తున్నాము, విశాఖపట్నాన్ని రాజధాని చేశాము, కర్నూలుని న్యాయ రాజధాని చేశాము అని మాట్లాడ ఎందుకు మాట్లాడట్లేదండి? ఇది చెప్పి ప్రజలను ఓట్లు అడగమనండి. రాజధాని అంశాన్ని సిద్ధం సభలలో మేము సిద్ధం, మేమంతా సిద్ధం సభలలో ఎందుకు ప్రస్తావించట్లేదు? ప్రజలందరూ యాక్సెప్ట్ చేస్తే కనుక ఈ ప్రపోజల్ని దీనికి సమాధానం చెప్పాలా? అలాగే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఏదైతే పాలసీ, ఇసుక పాలసీని ప్రవేశపెట్టారో, మద్యం పాలసీని ప్రవేశపెట్టి అమలు జరుపుతున్నారో, వీటికి జనం యాక్సెప్టెన్సీ ఉందేమో అడగమనండి. వీటి గురించి చెప్పి జనాన్ని ఓట్లు అడగమనండి. అప్పుడు అర్థమవుతుంది ఈ ప్రభుత్వం చేసింది ఏంటో, ఈ ప్రభుత్వానికి ఏ రకమైన మద్దతు లభిస్తుందో అర్థమవుతుంది. దీనికి సమాధానం చెప్పమనండి. ఈవేళ మరి రాజధాని విషయాన్ని ఎందుకు ప్రస్తావించట్లేదు వీళ్ళు? ఎవరు ఎవరు కూడా ప్రస్తావించట్లేదు. రాజధానిని పక్కన పెట్టారు, స్పెషల్ స్టే స్టేటస్ అంశాన్ని పక్కన పెట్టారు. అట్లాగే ఏదైతే వీళ్ళు పరిపాలనలో వదిలేసిన అంశాలు ఏ ఉన్నాయో వాటి మీద ఎందుకు ప్రస్తావించరండి? ఆరోగ్యశ్రీ లేదు ఇవాళ, పేదలకు ఉపాధి పథకం లేదు. ఏదో కొన్ని పథకాలు వేసి ప్రజలకు డబ్బులు వేసి అమ్మఒడి వచ్చే ఏదో అవి చెప్పి మేము అభివృద్ధి సంక్షేమం చేశాము, మేము అభివృద్ధి చేశామని చెప్పుకుంటే ఎట్లా అండి? ఇవాళ క్షేత్రస్థాయిలో ప్రజలు ఏమనుకుంటున్నారనేది తెలుసుకోవాలా. ఏదో సభలకే జనాన్ని సమీకరించుకొని మాకు బాగా జనం వస్తున్నారని చెప్పేసి అది అనుకుంటే కాదండి. ఇవాళ క్షేత్రస్థాయిలో ప్రజలందరూ కూడా చాలా అసంతృప్తితో ఉన్నారు, ఈ పరిపాలన చాలా అధ్వానంగా ఉందని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఈవెన్ ఈ పథకాల ద్వారా లబ్ధి పొందిన ప్రజలు కూడా రేపు ఓట్లు వేయడానికి వైసీపీకి సిద్ధంగా లేరండి. ఇది తెలుసుకోవాలి ముఖ్యంగా.
రైట్, నారాయణ రెడ్డి గారు, ఎవరైతే బాజీ గారు చెప్పిన పాయింట్లలో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఖచ్చితంగా ఉన్నాయండి. ఏదంటే సిద్ధం సభలో మీరు అన్ని అంశాలు ప్రస్తావిస్తున్నారు, కానీ ఏదైతే రాజధాని గురించి కానీ, సిపిఎస్ గురించి కానీ, మద్యం పాలసీ గురించి కానీ, మద్య పాలసీ మద్యపాత మద్యపాన నిషేధం గురించి కానీ, వీటికి కీలక హామీలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మాట్లాడలేదు. ఎందుకు మాట్లాడలేదు మీరు నిజంగానే?
ఒకటి, సిపిఎస్ అనేది మేము రద్దు చేస్తామని హామీ ఇచ్చింది వాస్తవం. మేము సిపిఎస్ రద్దు చేయాలనుకున్నా సరే అది కేంద్ర ప్రభుత్వం యొక్క పరిధిలో ఉంది. కేంద్ర ప్రభుత్వం యొక్క పరిధిలో ఉన్నప్పుడు మేము చేయడం చాలా కష్టంతో కూడుకున్న పని. ఎందుకంటే సిపిఎస్ రద్దు చేసినట్లయితే ఇప్పుడు మా సాధారణంగా ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అనేది స్కీమ్ అనేది ఉంది. ఈ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అనేది కానీ ఒకవేళ అమలు చేసినట్లయితే ఇంకొక ఐదు సంవత్సరాలు పోబడికి దేశంలో వచ్చిన ఆదాయం అంతా కూడా ఈ యొక్క ఉద్యోగస్తులకి పెన్షన్లు ఇవ్వడానికి, వారి జీతాలు ఇవ్వడానికి సరిపోద్ది అనేది వాస్తవం. సో కాబట్టి దీని మీద కాంగ్రెస్ ప్రభుత్వమే మొట్టమొదటిగా దీని మీద నిర్ణయం తీసుకోండి. దేని మీద అంటే ఓపీఎస్ ని రద్దు చేయాలనే దాని మీద తీసుకున్న తర్వాత
సరే, రైట్ రైట్ రాజధాని ఓకే, క్లారిటీ ఉంది, దీనికి క్లారిటీ ఇచ్చారు. రాజధాని గురించి చెప్పండి. రాజధాని గురించి మీరు సిద్ధం సభల్లో ఎందుకు మాట్లాడట్లేదు?
మేము ఎందుకు మాట్లాడతలేదన్న రాజధానిలో రాజధాని గురించి కూడా మాట్లాడుతున్నామన్నా. మేము ప్రతి డిబేట్లోనూ నేనే మేమైతేనో మా నాయకులైతేనో ప్రతి చోట మాట్లాడుతున్నాము అని.
లేదు, ఎక్కడ లేదు. మేము ఇందుకోసం మూడు రాజధానులు చేశాము, దాంతో అందరూ యాక్సెప్ట్ చేశారు అని మాట్లాడట్లేదు సిద్ధం సభలో మీరు ఎక్కడ కూడా.
ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి ఇప్పుడు ఇప్పుడు అన్న అన్న ఇప్పుడు చాలా మంది మాట్లాడుతున్నప్పుడు ఆ రాజధాని లేని రాష్ట్రం రాజధాని ఎందుకు రాజధాని లేదు? మరి ఇప్పుడు అమరావతి ఏంటి మరి రాజధాని కాదన్న? మరి chandrababu naidu గారు ఎక్కడి నుంచి పరిపాలన చేశాడు, అక్కడి నుంచి పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేస్తున్నారు. దీనికంటే మెరుగైన రాజధాని నిర్మాణం చేయాలనుకుంటున్నాం మేము.
అదే అదే ఆ రాజధాని గురించి ఆ రాజధాని గురించే సభలో చెప్పట్లేదు అంటున్నారు, సిద్ధం
ఎందుకంటే భవిష్యత్తులో
వెంకటేష్ గారు,
సభలో చెప్పట్లేదు, మెన్షన్ చేయట్లేదు
చెప్తాం, త్వరలో
అదే
అంటున్నారు.
చెప్తామన్నా.
చెప్పండి, అదే చెప్పండి, అమరావతి రాజధాని అని చెప్పండి.
మేము త్వరలో మేము మేనిఫెస్టోలో ప్రకటించబోతున్నాం.
అదే సభల్లో
మేము
వెంకటేష్
అమరావతి నుంచి
మేనిఫెస్టోలో
గారు
పరిపాలన మళ్ళీ చేస్తామని చెప్పండి.
అన్న అన్న బాజీ గారు, మేము ఏ సభల్లో చెప్పాలో మీరు కాదన్న డిక్టేట్ చేయడం మాకు తెలుసు ఏం చెప్పాలో.
ప్లీజ్,
మీరు ఈ రాష్ట్రాన్ని
ఇక్కడ కాదండి, మీకు తెలిసింది.
ప్రజలు అడుగుతున్నారండి, మీకు తెలవటం కాదు, ప్రజల సమస్య, మీ మీ పార్టీ సమస్య కాదు అది, ప్రజలు
నిలువున నిలువున చీల్చేసింది, నిలువున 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 ఈ రాష్ట్రాన్ని
ప్రపంచం మెచ్చే రాజధాని
అడుగుతున్నారు.
మోసం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ.
కడతారని చెప్పారు. మీకు మీకు తెలియకపోతే తెలుసుకోండి.
చిరునామా లేకుండా పోయిన పార్టీ కాంగ్రెస్ పార్టీ.
ప్రపంచం ప్రపంచం మెచ్చే రాజధాని
కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్రం గురించి
ఇవాళ
కడతారన్నారు.
మాట్లాడడానికి అర్హత లేదు,
ఈ రాజధాని ఈ సర్వీస్
ఎక్కడికి వెళ్ళినా కానీ
అర్హత లేదు కాంగ్రెస్ పార్టీకి.
చేయలేదని చెప్పారు.
కాంగ్రెస్ పార్టీకి
తాత్కాలిక
రాజధాని
అర్హత లేదు,
రాజధానిలో ఐదేళ్ళు
రాష్ట్రంగా ప్రజలందరూ
Please please one by
Congress
కూర్చోడానికి
one please
కూడా ఎక్కడికి
పార్టీకి
please,
వెళ్ళినా
మీకు సిగ్గు
సిగ్గు
కానీ
అనిపించలేదా?
లేదన్నా,
ముగ్గురు ఒకేసారి మాట్లాడద్దు
ప్లీజ్,
కాంగ్రెస్ పార్టీకి అర్హత లేదు.
ప్లీజ్.
కాంగ్రెస్ పార్టీ గురించి కాదు ఇక్కడ, ప్రపంచం మెచ్చే రాజధాని కడతారని చెప్పారు.
జగదీష్ గారు జగదీష్ గారు జగదీష్ గారు
పార్టీ పార్టీల ఇష్యూ కాదండి
తాత్కాలిక రాజధానిలో ఐదేళ్ళు కూర్చోడానికి మీకు సిగ్గు అనిపించలేదా? మాకు సిబిఎస్ గురించి తెలియదని చెప్పారు.
అది.
ఇదే సజ్జల రామ్ సకల శాఖ మంత్రి మాకు సిబిఎస్ గురించి తెలుదండి అని చెప్పారు. ఆ రోజు తెలుదా మీకు? హామీ ఇచ్చే ముందు ఇది కేంద్రం కేంద్రంలో ఉన్న అంశం అని మీకు తెలుదా? స్పెషల్ స్టేటస్ ని ఎగిరెగిరి చేస్తామని చెప్పినప్పుడు అది కేంద్రం అని తెలీదా మీకు? మద్యపాన నిషేధం చేస్తే ఓట్లు అడుగుతామని చెప్పినప్పుడు ఆ నిబద్ధత మీకు లేదా? మాట్లాడేటప్పుడు మనం ఏం హామీలు ఇచ్చాం, ఎంత గట్టిగా చెప్పాం. ఇంకో మంత్రి ఉన్నాడు, ఒక ఒక మంత్రి, సిగ్గులేని మంత్రి, అన్నా రెండు వేల ఇరవై ఒకటికి పూర్తి చేస్తా వినండి, let me complete, let me complete.
తప్పన్నా నువ్వు విశ్లేషకుడిగా మాట్లాడన్నా. నేను నేను విశ్లేషకుడిగా మాట్లాడు, నువ్వు పార్టీ ప్రకారం మాట్లాడితే నేను అడ్డే తగలవలసి వస్తుంది. నువ్వు విశ్లేషకుడిగా మాట్లాడు, విశ్లేషకుడిగా మాట్లాడు, అంతే తప్ప నువ్వు పార్టీకి మాట్లాడు.
నేను వినండి పూర్తిగా, నేను పార్టీ కాదు, నేను విషయం ఆగండి, మీరు ఆగండి అయ్యా, మీరు ఆగండి, మీరు ఆగండి, వినేసి మాట్లాడు, విని మాట్లాడు, విని మాట్లాడు.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వేం మాట్లాడుతున్నావు? నా సిగ్గులేని మంత్రి, సకల శాఖ మంత్రి, నువ్వు విశ్లేషకుడిగా మాట్లాడు, నువ్వు పార్టీ పరంగా మాట్లాడు,
తప్పులు చెప్తాను ఎవరైనా వింటారా?
జగదీష్ గారు జగదీష్ గారు
విశ్లేషకుడిగా పార్టీ చెప్పు, నువ్వు విశ్లేషకుడు పార్టీ
ఆపవయ్యా,
జగదీష్ గారు
చెప్పు,
నేను నేను మాట్లాడుతున్న మీరు
జగదీష్ గారు కేవలం మీ అబ్జర్వేషన్
విశ్లేషకుడు పార్టీ చెప్పు, నువ్వు
విను ఫస్ట్. నేను ఏమంటానంటే
మాత్రమే చెప్పండి,
విశ్లేషకుడు పార్టీ చెప్పు,
ఇరవై ఒకటి కంప్లీట్
ఒక స్టాండ్ మాత్రం తీసుకోవద్దు,
అంతే తప్ప నువ్వేదో మాట్లాడకన్నా.
చేస్తారు, సిగ్గు లేదా? ఇరవై రెండు కంప్లీట్ చేస్తారు,
నువ్వు
వన్ సైడ్
సిగ్గు
విశ్లేషకుడు పార్టీ
స్టాండ్
లేదా?
చెప్పు. నువ్వు సకల శాఖ మంత్రి, సిగ్గులేని
తీసుకోవద్దు, మీరు విశ్లేషకులు.
శాసన మంత్రి ప్రశ్నించే హక్కు నాకు ఉంది.
మంత్రి, నువ్వు నీకు నువ్వు చెప్పు. నువ్వు క్వశ్చన్ డైరెక్ట్ గా నన్ను అడగన్నా, డైరెక్ట్
కాదు సిబిఎస్ గురించి మాట్లాడటం
అబ్యూజింగ్ లాంగ్వేజ్ కూడా వద్దు ప్లీజ్, ఇద్దరిని రిక్వెస్ట్ చేస్తున్నాను.
క్వశ్చన్ అడిగితే నేను ఆన్సర్ చేస్తా. డైరెక్ట్ క్వశ్చన్ అడిగితే నేను ఆన్సర్ చేస్తా.
డైరెక్ట్ క్వశ్చన్, డైరెక్ట్ క్వశ్చన్ ఇరవై స్పెషల్ స్టేటస్ గురించి పదే పదే సిగ్గు లేకుండా చెప్పిన మీకు కానీ అడగని ప్రతిపక్షానికి కానీ మీకు
పెద్ద మేధావులు మాట్లాడేది క్వశ్చన్, పెద్ద మేధావులకు క్వశ్చన్ అడిగి నేను చెప్తా, క్వశ్చన్ అడిగి నేను ఆన్సర్ చెప్తా. ఎందుకు ఊరికే ఒకటిన్నర
జగదీష్ గారు
మసిపూసి మాయనకాయ చేయడం ఎందుకు?
క్వశ్చన్ అడుగు, నేను ఆన్సర్ చెప్తా.
please don't use abusing language.
మీకు చెప్పండి ఇప్పుడు. ఆ రోజు తెలుదా మీకు?
నువ్వు నువ్వు విశ్లేష నువ్వు
హామీ ఇచ్చినప్పుడు తెలుదా మీకు?
హామీ ఇచ్చినప్పుడు నీ బుర్ర ఏమైంది?
గా వచ్చావంటే అనలిస్ట్ గా మాట్లాడాలా, ఏదో పార్టీని వంత పెట్టుకుని మాట్లాడుతున్నావు.
హామీ ఇచ్చినప్పుడు నీ బుర్ర ఏమైంది? వినడానికి ఉండేవాడు ఉంటే ఏమని చెప్తారు? అడ్డం మాట్లాడడం కాదు. హామీ ఇచ్చినప్పుడు మీకు తెలీదా ఇది కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉందని? వాళ్ళతో అంటగాడిన కాగినప్పుడు మీకు తెలుదా? స్పెషల్ స్టేటస్ రేపే తెచ్చేస్తాం, chandrababu తేలేదా?
ఏ స్పెషల్ స్టేటస్ ఎవడిస్తున్నాడు? స్పెషల్ స్టేటస్ ఎవడిస్తున్నాడు?
నువ్వే చెప్పావు, మీ పార్టీ చెప్పింది, మీ పార్టీ చెప్పింది.
బీజేపీని అడుగు, బీజేపీని కాంగ్రెస్ అడుగు, జగన్మోహన్ రెడ్డి ఎక్కడ అడుగుతున్నాను?
వాళ్ళతో వాళ్ళు
బీజేపీని
Please please please
వాళ్ళతో
Congress అడుగు. నీ
please
అంటకాగినప్పుడు మీకు ఉంచలేదా?
బుర్ర ఎక్కడికి పోయింది? నీ బుర్ర ఎక్కడికి
please Narayana Reddy
అది
పోయింది?
గారు, జగదీష్ గారు, బాజీ గారు రిక్వెస్ట్
స్పెషల్ స్టేటస్ ఎవడిచ్చాడు?
ఆత్మ
స్పెషల్
చేస్తున్నాను, ప్లీజ్
వంద సార్లు చెప్పారు, వంద సార్లు చెప్పారు.
స్టేటస్ ఎవడు హామీ ఇచ్చాడు? ఎవడిచ్చాడు హామీ? స్పెషల్ స్టేటస్ బీజేపీ
ప్లీజ్ ప్లీజ్.
ఎవరు మీరే చెప్పింది, మీ నాయకుడే చెప్పింది.
ఇచ్చింది, కాంగ్రెస్ ఇచ్చింది. వాళ్ళు అడుగు పోయి జగన్మోహన్ రెడ్డి అడుగుతావు
మళ్ళీ నువ్వు
మీరు ఒకేసారి
నువ్వు?
చెప్పాలి, నువ్వు బెదిరించినట్టు
మాట్లాడడం వల్ల మీరు మాట్లాడేది
జగన్మోహన్ రెడ్డి అడుగుతావు,
చెప్పాలి.
జనంలోకి వెళ్ళదు.
బుర్ర
ప్లీజ్, మీరు
మీ నాయకుడు చెప్పాడు స్పెషల్
ఎక్కడుందని చెప్తాడు. నీ బుర్ర
చెప్తున్న మాటలు కూడా ఏమీ అర్థం కావు,
స్టేటస్ తెచ్చేస్తాం, పోలవరం
రామాయణ అంటున్నాడు.
వృధా ప్రయాస అవుతుంది.
తెచ్చేస్తాం, సిగ్గులేని హామీలు ఇచ్చి సిగ్గు లేకుండా మాట్లాడారు.
Please requesting you both.
స్పెషల్ స్టేటస్ తెస్తానంది మీరే, హామీ ఇచ్చింది మీరే,
ఆ సిగ్గు లేకుండా నువ్వు మాట్లాడుతున్నావు,
Right,
కొత్త రాజ్యాన్ని తెస్తామన్నది మీరే కాదు.
నువ్వు మాట్లాడుతున్నావు సిగ్గు లేకుండా, బుర్ర బుర్ర లేకుండా మాట్లాడుతున్నావు అంటే నీకు బుర్ర ఉందా నీకు?
మాట్లాడేటప్పుడు గతంలో
అది ఎవరు స్పెషల్ status అంటే ఏంటో తెలుసు నీకు?
please please.
గతంలో మీరే ఎవరయ్యా, మీరే మీరే
అలా స్పెషల్ స్టేటస్ అంటే ఏంటో తెలుసు నీకు?
Baji గారు, బాజీ గారు, బాజీ గారు final words,
మీరే చెప్పింది.
CPS ఎవరు సిపిఎస్ ఎవరిస్తారు?
concluding words. Baji గారు కంక్లూడ్ చేయాలి. బాజీ గారు
సిపిఎస్ ఎవరిస్తారు?
వెంకట్ గారు
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్,
సిపిఎస్ కేంద్ర ప్రభుత్వం పరిధిలో లేదా?
కాదు, చేతగానితనాన్ని ఒప్పుకోవడానికి ముందు ధైర్యం ఉండాలి.
గారు వెంకట్ గారు
సమయం లేదు, వన్ మినిట్ మాత్రమే.
చేతగానితనాన్ని ఒప్పుకోవడానికి ముందు ధైర్యం ఉండాలి.
ప్లీజ్ ప్లీజ్ బాజీ గారు, బాజీ గారు
వెంకట్ గారు
చేతగానితనాన్ని ఒప్పుకోండి.
ప్లీజ్
నువ్వు డిబేట్ చేయి అంతే తప్ప, డిబేట్ చేయి, డిబేట్ చేయి,
ఆంధ్రాకి మీరు చేసిన అన్యాయం
ఒక్క నిమిషం ఇవ్వండి నాకు టైం.
బుర్ర లేదా ఇలాంటి మాటలు
మీరే చెప్తున్నా,
ప్లీజ్ ప్లీజ్, సమయం మించిపోతుంది.
మాట్లాడు, డిబేట్ చేయి,
మీ ఆంధ్రప్రదేశ్ కి
రైట్
డిబేట్ చేయి నువ్వు.
మీరు చేసిన.
రైట్ రైట్, మీరు సహకరించట్లేదు, sorry, I'm very sorry. Right, thank you so much Narayana Reddy గారు, thank you so much Jagadish గారు.